ఏది పొందాలన్నా ఆయన కృప కావాలి. ఏం కావాలి? ఆ నీ కృపయే ఈ పరిచర్యను నాకు అనుగ్రహించే. ఒక వ్యక్తి, ఒక భక్తుడు పరిచర్య పొందాలంటే కృప కావాలి.
భక్తుడు పరిచర్య పొందాలంటే కృప కావాలి.
సేవలో రాణించాలంటే కృప కావాలి.
సేవలో రాణించాలంటే కృప కావాలి.
ఆత్మల్ని గెలవాలంటే కృప కావాలి.
ఆత్మల్ని గెలవాలంటే సువార్త ప్రకటి.
సువార్త ప్రకటించి అది సక్సెస్ అవ్వాలంటే కృప కావాలి. సేవ నిర్విరామంగా చేయాలంటే కృప కావాలి. హెల్తీగా ఉండి దేవుని కోసం పరిగెత్తాలంటే కృప కావాలి. అలాగే మనం మొర్రపెట్టిన విజ్ఞాపనలన్నిటికీ జవాబులు రావాలంటే కృప. నిలవరమైన నివాసం నీకు కావాలంటే కృప. ఆ ఆకలి బాధ తప్పించుకోవడానికి నీకు అంత పట్టెడు అన్నం దొరికేటువంటి ఉపాధి దొరకాలంటే, ఆ జాబ్ దొరకాలంటే ఏం కావాలి? పెద్ద చెప్పండి. ఆ పని చేసిన దగ్గర డబ్బులు రావాలంటే, అసలు చేయటానికి పని దొరకాలంటే, ఈ రెండు పొందటానికి ముందు శక్తి కావాలంటే కృప కావాలి. ఆరోగ్యం లేకపోతే నువ్వు పని చేయలేవు, పని చేయలేతే పైసలు రావు. ఇప్పుడు కృప అవసరత లేనిది ఎక్కడో చెప్పు నాకు. బయటికి పోయిన పిల్లలు క్షేమంగా ఇంటికి చేరాలంటే ఏం కావాలి?
Edit with
ఆ బయటికి పోయిన హస్బెండ్ ఏ బెండ్లు పోకుండా క్షేమంగా ఇంటికి రావాలంటే కృప కావాలి, లేకపోతే కుదరదు. ఇప్పుడు చెప్పండి, కృప లేనిది ఎక్కడా? కృప అవసరత లేనిది ఎక్కడా? ఇవన్నీ ఒక ఎత్తు అయితే అసలైన సంగతి చెబుతా. ఒక రోజు నీకు స్టార్ట్ అయిందంటే, తెల్లవారుజామున ఒక రోజు స్టార్ట్ అయిందంటే ఆ రోజు మళ్ళా ముగిసేటప్పటికి మధ్యలో నీకు తెలిసి కొన్ని తెలియక కొన్ని పొరపాట్లు జరుగుతాయి. తెలిసి తెలిసి కొన్ని జరుగుతాయి, తెలియక కొన్ని జరుగుతాయి. వీటన్నిటిని మళ్ళీ క్షమాపణ అడుక్కోవడానికి ఎవరిని ఆశ్రయిస్తావు? కృపనే. అయ్యా, ఈ రోజంతట్లో ఎప్పుడు నైట్ పడక మీదకు పోబోయేటప్పుడు మోకాళ్ళు వేసి, ప్రభువా దిన ఆరంభం నుంచి ఇప్పుడు ముగింపబడింది నాయనా, ఈ రోజంతట్లో నోటి నోరు జారానో, కాలు జారానో, కన్ను జారానో, చేయి జారానో, ఎక్కడ ఏం తేడా పడ్డానో కృపతో నన్ను జ్ఞాపకం చేసుకొని క్షమించు. కృప అనకపోతే క్షమాపణ లేదు. కృపతో నన్ను జ్ఞాపకం చేసుకొని కృపను వేడుకుంటేనే. గుర్రముల నరులందలి బలమునానందించడు, గుర్రముల నరులందలి బలమునానందించడు, కృపను వేడు వారిలో సంతసించు వాడని, కృపను వేడు వారిలో సంతసించు వాడని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే. డిసైడ్ చేసేసాడు, నియమించాడంట. ఎప్పుడు తరుగైతే అప్పుడు పో కృపా, పో నింపు అని. ఒక పక్క బలాన్ని పెట్టాడు, ఒక పక్క కృపను పెట్టాడు. మనకు నియమించాడంటండి. ఎప్పుడైతే యేసు నా ప్రభు, నేను యేసుతో నడవాలి, యేసుతో బతకాలి, యేసు నాకు కావాలి అని నువ్వు ఎప్పుడైతే కోరావో ఇవన్నీ నీకు వచ్చేసినాయి. అదుగో నా కుమారుడు, అదుగో నా కుమార్తె, నన్ను హత్తుకున్న నా పిల్లలు. కృపా ఓ, బలమా ఓ, నా బిడ్డల వెంట ఉండండి. అంతేనా? ఇంకేమన్నా ఉందా? జ్ఞానము కలుగ నియమించాడు. జ్ఞానం కూడా మన వెంటబడి వచ్చింది. మిస్టర్ జ్ఞానారావు గారు, మిస్టర్ బలారావు గారు, మిస్టర్ కృపారావు గారు. దేవుని స్తోత్రం. బలం ఒక పక్క, కృప ఒక పక్క, జ్ఞానం ఒక పక్క. జ్ఞానం కూడా నియమించాడు. ఏమన్నా డౌటా మీకు? మొత్తానికి వాక్యం చూపిస్తాను, ఆగండి. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఒక్క వాక్యంలోనే మొత్తం దొరికింది. మనకు జ్ఞానము కలుగ నియమించాడట. ఎప్పుడైనా సంక్లిష్టమైన సమయంలో నువ్వేదన్నా పని చేయాలన్నా, ఏదన్నా కార్యం చేయాలన్నా, ఎవరితోనన్నా మాట్లాడాలన్నా ఒక దేవుని